ఇరాన్ గత రెండు నెలలుగా వారి యొక్క దేశము అంతర్జాతీయ వార్తల్లోకి ఎక్కింది. ఆ దేశంలోని ప్రజలు అయతుల్లా ఖమేనీ నేతృత్వంలోని ప్రభుత్వం మీద తమ యొక్క అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని, అసంతృప్తిని వీధుల మీదకి వచ్చి నిరసనల ద్వారా వాళ్ళు తెలియజేస్తున్నారు. నైన్టీన్ సెవెంటీ నైన్ తర్వాత ఇంతటి సంక్షోభాన్ని ఇరాన్ ఇప్పుడు ఎదుర్కొనలేదు. ఈ యొక్క సంక్షోభం, ఈ నిరసనలు టెహ్రాన్ పట్టణానికే పరిమితం కాకుండా ముప్పై ఒకటి రాష్ట్రాలకిను, అలాగే నూట పదకొండు పట్టణాలకి, నగరాలకి, గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరించింది. మొదట్లో నిరసనకారులు పోలీస్ స్టేషన్లు వాటిని దగ్ధం చేయడం జరిగింది. తర్వాత ఇరానియన్ రివల్యూషనరీ గార్డ్స్ని వాళ్ళని అణిచివేసి ప్రస్తుతానికి పన్నెండు వేల నుండి పదిహేను వేల మందిని చంపినట్టుగా human rights organisations, American human rights organisations సంస్థ తెలియజేస్తున్నది. అలాగే కొంతమంది ఒక రెండు వందల నుండి మూడు వందల మంది ఇరానియన్ గార్డ్స్ కూడా చనిపోవడం జరిగింది. ఈ యొక్క హింసాయుత సంఘటనలు ఇరాను నైన్టీన్ సెవెంటీ నైన్ తర్వాత ఈ రకమైన సంక్షోభాన్ని ఎప్పుడు కూడా ఎదుర్కొనలేదు. నైన్టీన్ సెవెంటీ నైన్ తర్వాత అప్పుడప్పుడు చిన్న చిన్న సంఘటనలు వచ్చినా కూడా వాటిని ఈ యొక్క ప్రభుత్వము అణిచివేయడం జరిగింది. ఈ యొక్క నైన్టీన్ సెవెంటీ నైన్ తర్వాత అంటే ఫార్టీ సెవెన్ తర్వాత ఇటువంటి సంక్షోభాన్ని ఇరాను ఎందుకు ఎదుర్కొంటున్నది, దీనికి ముఖ్యమైన కారణాలు ఏంటంటే మనం ఒకసారి పరి పరిశీలిస్తే ఒక ఏడు ఎనిమిది కారణాలు మనకి తెలుస్తూ ఉంటాయి. అందులో మొట్టమొదటి కారణము ఆర్థిక సంక్షోభం. ఇరాను ఆర్థిక సంక్షోభంలోకి నెట్టివేయబడింది. అమెరికా అలాగే వెస్ట్రన్ కంట్రీస్ అన్ని కూడా ఇరాను అణువి అణు బాంబు తయారు చేస్తున్నది అన్న మిషతో కానీ నెపంతో కానీ ఆరోపణలతో ఇరాన్ మీదకి ఆర్థికపరమైన ఆంక్షలు విధించింది. ఇరాన్ యొక్క ఆర్థిక వ్యవస్థకి వెన్నుముక అయినటువంటి ముడి చమురుని కొనటానికి ఏ దేశము ముందుకు రాలేదు. ఎందుకంటే అమెరికా ఆర్థిక ఆంక్షలు విధించింది కాబట్టి ఏ దేశము కూడా ఇరాన్ నుండి ముడి చమురుని కొనటానికి కొనటానికి ముందుకు రాలేదు కాబట్టి వారి యొక్క ఆర్థికంగా నాశనం అయిపోయారు. అలాగే చైనా, రష్యా రెండు దేశాలు మాత్రమే ఇరాన్ నుండి చమురుని కొంటున్నారు. ఈ ఆర్థికమైన సంక్షోభానికి మూల కారణము ఈ యొక్క ఆంక్షలు. ఆంక్షల వల్లనే వాళ్ళ యొక్క చమురు ఎగుమతులు తగ్గిపోయినాయి. ఎగు ఎగుమతులు తగ్గ తగ్గిపోగానే వారికి ఎటువంటి ఆదాయం లేకపోవడం వల్ల ఆర్థిక సంక్షోభంలోకి వాళ్ళు వెళ్ళిపోవాల్సి వచ్చింది. రెండవ కారణం వాళ్ళ యొక్క కరెన్సీ పతనం. ఇరాన్ కరెన్సీని రియాల్స్లో చెప్తుంటారు. ఒక ఒక డాలరు ఈ యొక్క నిరసనలకు ముందు పద్నాలుగు లక్షలు అంటే వన్ పాయింట్ ఫోర్ రియాల్స్ ఒక డాలర్గా ఉండేది. ప్రస్తుతం ఇది పదిహేను లక్షలకు వెళ్ళిపోయింది. అంటే one point four one point five million Riyals is equal to one dollar. మన ఇండియాలో ఒక డాలర్ అంటే నైంటీ రూపీస్ అనగానే మనం గగ్గోలు పెట్టి అయ్యో ఎంత పెరిగిపోయిందని చెప్పి మనం గగ్గోలు పెట్టాము. అలాంటిది ఒక డాలరు పదిహేను లక్షల రియాల్స్ అంటే మరి న్యాచురల్గా ఇరానియన్స్ కోపం వచ్చి వాళ్ళ నిరసనలు తెలియచేయటం తెలియచేయటంలో ఆశ్చర్యపడవలసిన విషయం ఏమీ లేదు. మొట్టమొదట యాక్చువల్గా ఈ యొక్క నిరసనలు వ్యాపారస్తుల్లో ఈ యొక్క నిరసనలు మొదలుపెట్టారు. ఎందువల్లంటే ఈరోజు కరెన్సీ విలువ ఈరోజు ఒకలాగా ఉంటుంది, రేపటికల్లా పడిపో పడిపోతున్నది కాబట్టి వాళ్ళు వ్యాపారాల్లో బాగా నష్టపోతున్నారు. కాబట్టి వ్యాపారస్తులు వ్యాపారాన్ని బంద్ చేస్తామని వాళ్ళు బెదిరించి దీనివల్లనే ఫస్ట్ వ్యాపారస్తులతో స్టార్ట్ అయిన తర్వాత ఇది వ్యాపారస్తుల నుండి మిగిలిన అన్ని అన్ని జనాలకి అంద అందరి అందరూ సామాన్యులు కూడా ఇది ఇందులో నిరసనలో పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఈ కరెన్సీ విలువ పడిపోవటం వల్ల మనం ఒక రూపాయి రియాల్స్లో లెక్క పెడితే నాలుగు వందల riyals is equal to one rupee. ఈ యొక్క రియాల్స్ పడిపోవడం వల్ల, ఈ యొక్క కరెన్సీ పతనం అవటం వల్ల చాలా చాలా ఆర్థిక సంక్షోభంలో వెళ్ళిపోవడానికి ఇంకొక కారణం. మూడో కారణము ద్రవ్యోల్బణం. ద్రవ్యోల్బణం అంటే అధిక ధరలు. కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా వాళ్ళకి ఆ యొక్క వస్తువుల యొక్క ధరలు ఆకాశాన్ని చూస్తున్నాయి. అధిక ధరలు, వాళ్ళ ఇన్ఫ్లేషన్ ఎంత ఉందంటే ఈ యొక్క సంక్షోభానికి ముందు ఫార్టీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు యాభై రెండు పర్సెంట్కి వెళ్ళిపోయింది. యాభై రెండు పర్సెంట్ ఇన్ఫ్లేషన్ తోటి ఆ ప్రజలు కానీ నిత్యావసరాల వస్తువులు కొనుక్కోవడానికి కూడా వాళ్ళకి డబ్బులు సరిపోవట్లేదు. ఒక కోడి బర్డ్ కొనాలంటే పన్నెండు లక్షల యాభై వేల రియాల్స్ వాళ్ళు వెచ్చించవలసి వస్తున్నది. అలాగే ఒక లీటర్ వాటరు అరవై వేల రియాల్స్, ఒక లీటర్ పాలు ఇరవై వేల రియాల్స్, ఇలాగా ప్రతిదీ ఎగ్స్ కూడా అలాగే ఒక ముప్పై ఎగ్స్ చూస్తే అది మూడు లక్షల యాభై వేలు యాభై వేల రియాల్స్ పెట్టవలసి వస్తుంది. అత్య అత్యధిక ధరలు ఉన్నాయి. అది ద్రవ్యోల్బణం చాలా పైకి వెళ్ళిపోవడం వల్ల ఈ ప్రతి ప్రతి వ్యక్తి కూడా సామాన్యులు కూడా ఈ యొక్క సంక్షోభంలోకి ఇరుక్కుపోవటం వల్ల వాళ్ళందరూ వీధుల వీధులు పడి నిరసనలకి రావడానికి ముఖ్యమైన కారణం. నాలుగో కారణము ఈ యొక్క అధిక ధరలకి ద్రవ్యోల్బణాన్ని తట్టుకోవడానికి అని చెప్పి ఇరాన్లో ప్రతి సంవత్సరము వాళ్ళకి సబ్సిడీలు ఇస్తూ ఉండేవారు. కానీ ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోవడం వల్ల, రాబడి లేకపోవడం వల్ల ఇరాన్ ప్రభుత్వం గత సంవత్సరము ఈ సబ్సిడీలని ఉపసంహరించింది. దానివల్ల కూడా ఈ యొక్క సా అతి సామాన్యులు కూడా ఈ యొక్క అధిక ధరలకి ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క సబ్సిడీలు ఉపసంహరణ కూడా ఇంకో కారణంగా మనం భావించవచ్చు. తర్వాత కారణము ఇరాన్ యొక్క యుద్ధాలు. ఇజ్రాయెల్ తోటి ఇరాను ప్రచ్ఛన్న యుద్ధము చేస్తున్నది. ఇరాన్లోని అయతుల్లా అలీ ఖమైనీకి ఒక కోరిక ఉంది. ఆయన ఇస్లామిక్ ప్రపంచంలో ఇస్లామిక్ దేశాలకల్లా గొప్ప నాయకుడిగా ఉండాలని, ఇస్లామిక్ ప్రపంచానికే ఇరానే నాయకత్వం వహించాలన్న ఒక పట్టుదల లేకపోతే ఒక కోరికతోటి ఈయన ఇజ్రాయేలీ మీదకి ప్రచ్ఛన్న యుద్ధం చేశారు. ఈ ప్రచ్ఛన్న యుద్ధం అంటే వాళ్ళ ప్రాక్సీస్ ఒక మూడు నాలుగు ఉన్నాయి. హమాసు, హెజ్బుల్లా, హౌత్ హౌసీ హౌతీస్ అని. ఇలాంటి వారికి ఆర్థిక ఆర్థిక సహాయము, సైనిక సహాయము, మిజైల్స్ ఇవన్నీ వాళ్ళకి ప్రొవైడ్ చేసి ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వెళ్ళటం వల్ల కొన్ని మిలియన్ డాలర్స్ ఇరాన్ కోల్పోవడం జరిగింది. ఇది కూడా ఒక కారణం వాళ్ళ ఆర్థిక సంక్షోభానికి వెళ్ళిపోవడానికి ముఖ్యమైన కారణంగా మనము భావించవచ్చు. రెండవది ఈ యొక్క నాయకత్వానికి నాయకత్వ లోపం ఒకటి అనమాట. ఈ నిరసనలన్నీ కూడా జరుగుతున్నాయి, కానీ గత రెండు నెలలుగా జనవరి నుండి ఎక్కువ ఉధృతమైంది నిరసనలు జరుగుతున్నాయి, కానీ దీనికి సరైన నాయకత్వ లోపం కూడా స్పష్టంగా కనబడుతున్నది. లోకల్గా ఇద్దరు ముగ్గురు లీడర్స్ ఉన్నా కూడా నేషనల్ లెవెల్లో ఒక లీడర్ ఎవరు లేరు, అది కూడా ఒక కారణము. ఒకవేళ నేషనల్ లెవెల్లో ఒక లీడరు వచ్చినా కూడా అతన్ని అణిచివేసి అతన్ని చంపే చంపేసే కార్యక్రమాలు కూడా ఇరాన్ ప్రభుత్వం చేపడుతున్నది. కాబట్టి ఏ లీడర్ కూడా పైకొచ్చి నాయకత్వం వహించడానికి ముందుకు రావటం లేదు. తర్వాత కారణము డొనాల్డ్ ట్రంప్ రెచ్చగొట్టే మాటలు. డొనాల్డ్ ట్రంప్ ఏమో నిరసనకారులను రెచ్చగొడుతున్నాడు. ఆయన మీరు ఈ యొక్క నిరసనలో మీ యొక్క ప్రాథమిక హక్కు, మీరు నిరసనలు ఏర్పడిన మీకు హెల్ప్ హక్కు హెల్ప్ వస్తుంది, మేము మీకు సహాయం చేస్తామని వాళ్ళకి చెప్పడం వల్ల కూడా ఈ నిరసనకారులు కొద్దిగా రెచ్చిపోయి ఎక్కువగా నిరసనలు హింసకి కూడా హింసాయుతమైన మార్గాలు కూడా ఎంచుకున్నట్టుగా మనకి అనిపిస్తున్నది. ఈ రోజు వరకు అమెరికా ఎటువంటి హెల్ప్ ఈ యొక్క ప్రజలకేమీ రాలేదు. కానీ అమెరికా యొక్క వార్షిప్స్ అని కూడా పెర్షియన్ గల్ఫ్లోకి రావడం జరిగింది. ఈ రోజున ఈ రోజైనా అమెరికా ఇరాన్ మీద దాడి చేసే అవకాశం ఉన్నాయని కూడా అంటున్నారు. అలాగే ఇజ్రాయెల్ కూడా వీళ్ళని రెచ్చగొడుతున్నది. ఇజ్రాయెల్ ఇక్కడ ప్రస్తుతం అయోతుల్లా అలీ ఖమైనీ ఖమైనీ ప్రభుత్వాన్ని మార్చి అమెరికాకి ఇజ్రాయెల్కి అనుకూలమైన ప్రభుత్వం తీసుకురావాలని ఒక ఆలోచన కూడా ఇజ్రాయెల్కి ఉంది. అలాగే మూడవ రెచ్చగొట్టేవాడు షా కుమారుడైనటువంటి ఉన్నాడు. ఈయన కూడాను షా కుమారుడు అమెరికాలో అంతకుముందు ఉన్నాడు, తర్వాత ఫ్రాన్స్లోనూ యూకేలో ఎక్కడ ఉన్నాడు. ఆయన కూడా ఈ యొక్క ప్రజలను రెచ్చగొడుతున్నాడు, నేను మీకు నాయకత్వం వహిస్తాను అని అని కూడా చెప్తున్నారు. అలాగే కొంత నిరసనకారులు కూడా ఈ యొక్క నినాదాలు చేస్తున్నారు, ఈ యొక్క నిరంకుశత్వ పాలన కన్నా రాజు రాచరిక వ్యవస్థ బాగుంది, అందువల్ల మళ్ళా షా కుమార్ రాజు మాకు వస్తేనే బాగుంటుందని చెప్పడం ఒక ఊత ఊతంగా తీసుకొని ఈ యొక్క రాజు కూడా, ఈ యువరాజు కూడా ఇరాన్ ప్రజల్ని రెచ్చగొట్టడం కూడా జరుగుతున్నది. తర్వాత ఇంకో కారణం నిరంకుశత్వ పాలన. నైన్టీన్ సెవెంటీ నైన్లో ఈ యొక్క ఇరాన్ పరిపాలించే రాజు షా అని ఆయన ఉండేవాడు కదా, ఆయన నిరంకుశత్వ పాలనని పారదోలటానికని ఇరాన్లో రెవల్యూషన్ వచ్చిన తర్వాత ఆ రాజుని దేశం నుండి వెళ్ళగొట్టడం జరిగింది. ఇరానియన్ ప్రజలకు ఏంటి వచ్చింది అంటే ఒక రాచరిక నిరంకుశత్వ పాలన నుండి ముల్లాల యొక్క నిరంకుశత్వ పాలనకు రావడం జరిగిందని వాళ్ళే చెప్తున్నారు. తర్వాత గత నలభై ఏడేళ్ళుగా ముల్లాలు ఇమాముల యొక్క నిరంకుశత్వ పాలనలో ప్రజలకి ఏమాత్రము స్వేచ్ఛ లేదు. షరియా లాని అక్కడ అప్లై చేయడం జరుగుతున్నది. వాళ్ళకి ఎటువంటి స్వేచ్ఛ లేదు. టూ థౌజండ్ ట్వంటీ టూలో కూడా హిజాబ్ మీద ఒక ఒక యాజిటేషన్ వచ్చింది. చాలామంది ఆడవాళ్ళు బయటకు వచ్చి హిజాబును తగలబెట్టి వాళ్ళ యొక్క వ్యతిరేకతని తెలియ తెలియచేయటము జరిగింది. దాన్ని కూడా అణిచివేశారు. ఐదు వందల యాభై మంది మహిళలను చంపి ఇరవై వేల మందిని బందీ బంధించారు. తర్వాత కూడా ఈ యొక్క నిరంకుశత్వ పాలనకి వ్యతిరేకంగా కొంతమంది నినాదాలు కూడా ఇస్తున్నారు. మన మూల మతంలోకి వెళ్ళిపోదాం, ఈ మతం మనకు వద్దని కూడా వాళ్ళు అంటున్నారు. వాళ్ళ మూల మతమేమో జొరాస్ట్రియన్ మతం. జొరాస్ట్రియన్ మతము నుండి ఈ యొక్క ఇస్లాంలోకి వచ్చారు ఒక ఎనిమిది వందల వెయ్యి సంవత్సరాల క్రితము. ఈ మతం మాకొద్దు, మా మా మతమైనటువంటి మూల మతంలోకి వెళ్ళిపోదాం, ఈ మతం మాకొద్దని కూడా నినాదాలు ఇవ్వటం కూడా జరిగింది. ఇవన్నీ ముఖ్యమైన కారణం. ఇంకో కారణం కూడా అంటే పేదరికం, నిరుద్యోగం. ఇరాన్లో పేదరికం బాగా బాగా ఉంది. ఎందుకంటే ఆర్థిక సంక్షోభంలోకి వెళ్ళిపోవడం వల్ల అధిక ధరలు, ద్రవ్యోల్బణము, అలాగే కరెన్సీ పతనం వలన వాళ్ళ యొక్క పేదరికంలోకి మగ్గుతున్నారు. అలాగే ఈ యువతకి నిరుద్యోగం చాలా ఉంది, ఉద్యోగ కల్పన ఎక్కడ లేదు. అలా ఈ రెండు కారణాలు కూడా ఈ రెండు కూడా మొత్తం కలిపి తొమ్మిది పది కారణాల వల్ల అమెరికా అమెరికా రెచ్చగొట్టడం వల్ల, తర్వాత ఈ కారణాల వల్ల ప్రస్తుతం నిరసనకారులు నిరసన తెలుపుతున్నారు. కానీ ఆ యొక్క ఇరా ఇరాన్లోని ప్రభుత్వం వీటిని క్రూరంగా అణిచివేస్తున్నది. ప్రస్తుతం ఇరవై వేల మందిని మందికి పైగా చంపడం జరిగింది నిరసనకారుల్ని. ఈ యొక్క ఇరాన్ చేసే ఉపశమన చర్యలు ఏం చేస్తున్నది అని మనం ఒకసారి పరిశీలిస్తే, ఇరానులోని ప్రభుత్వము ఇరాన్ ప్రజలకి ప్రతి మనిషికి ఏడు ఏడు డాలర్లు నెలకి ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క అధిక ధరలను తట్టుకోవడానికి ఒక ఉపశమనం కలిగించేటట్టుగా ప్రతి మనిషికి ఏడు డాలర్ల చొప్పున నెలకి ఇస్తామని వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇవ్వడం కూడా మొదలుపెట్టినట్టుగా మనకి కథనాలు వినిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క ఇరాన్ ఇరాన్ ప్రభుత్వం నిరసనకారులకు అందరికీ కూడా మీరు శాంతియుతంగా నిరసన జరిపితే మాకేం ఇబ్బంది లేదు, కానీ హింసాయుతమైన చర్యలు కానీ చేస్తే వాటి మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది. అంతమంది నిరసనకారులు పోలీస్ స్టేషన్లు కూడా వాళ్ళు దగ్ధము మంట మంటలు దగ్ధం చేసిన కొన్ని సంఘటనలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా మేము కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పడం జరిగింది. చర్చలకు రమ్మని వాళ్ళ నిరసనకారులను ఆహ్వానిస్తున్నారు. కానీ చర్చలకు వస్తే ఏమవుతున్న సంగతి నిరసనకారులకు తెలుసు కాబట్టి చర్చలకి వీళ్ళెవరూ రావటం లేదు. ఎందుకంటే చర్చలు చర్చలకు వస్తే వాళ్ళందరినీ బంధించి వాళ్ళని వాళ్ళ వాళ్ళని ఎగ్జిక్యూట్ చేస్తారు, అంటే మరణశిక్ష విధించి వాళ్ళని చంపడం కూడా జరుగుతుందన్న భయంతో నిరసనకారులు ఎవరు కూడా చర్చలకి రావటం లేదు. ఈ మధ్యనే ఒక పదిహేను ఇరవై రోజుల్లో అమెరికాను ఇరాను మధ్య చర్చలు వేరే తటస్థ దేశంలో జరుగుతున్నాయి. ఈ చర్చలు కూడా అంత విజయవంతం అవుతున్నట్టుగా మనకేమీ కనబడటం లేదు. ఈ యొక్క చర్చలు కానీ సఫలీకృతం అవ్వకపోయినా, విజయవంతము అవ్వకపోయినా ఇరాన్ మీదకి అమెరికా ఏ రోజునైనా ఏ పూటైనా కూడా దాడి చేసే అవకాశాలు ఉన్నాయి. అమెరికా ఒక మీమాంసలో ఉంది. దాడి చే దాడి చేసిన తర్వాత ఎవరికి ఈ యొక్క ఇరాన్ని ఈ యొక్క ప్రభుత్వాన్ని దేశాన్ని అప్పగించాలన్న దానిలో మీమాంస ఉంది. ఈ షా కుమారుడు యువరాజు మీద అమెరికన్ ప్రెసిడెంట్ ట్రంప్కి ఏమాత్రం నమ్మకం లేదైనా సమర్థవంతుడైన నాయకుడు కాదని ఉంది. ఈ యొక్క రెండు మూడు కారణాల వల్ల, ఎందుకంటే ఇరాన్ మీదకి అటాక్ చేస్తే కొంతమంది ఇరాన్ ఇరాన్ మీదకి అమెరికన్ అటాక్ని స్వాగతిస్తున్నారు, కొంతమంది ఇరాన్ మీదకి అమెరికన్ అటాక్ని అపోజ్ చేసి మళ్ళీ నేషనలిజము పెరిగి ఆ అయతుల్లా ఖమేనీకి సానుకూలంగా ప్రజలందరూ కూడా మళ్ళా వాళ్ళ వాళ్ళకి సంఘీభావం తెలుపుతారన్న ఒక భయం కూడా అమెరికాలో ఉంది. ఏ ఏం ఏం జరుగుతున్నది మనకి చూడవలసిన అవసరం ఉంది. ఇండియా ఒక వైఖరిని ఒకసారి మనం పరిశీలిస్తే ఇండియాకి ఇరాన్కి మధ్య సత్సంబంధాలు గత ఎన్నో ఏళ్ళుగా ఉన్నాయి. ఎందుకంటే ఇరాన్ ఏన్షియంట్ సివిలైజేషన్ ఇండియాకి ఇరాన్కి మధ్య సత్సంబంధాలు చాలా ఏళ్ళుగా ఉన్నాయి. ఈ మధ్యనే యునైటెడ్ యునైటెడ్ నేషన్స్ అంటే ఐక్యరాజ్య సమితిలో ఒక తీర్మానానికి ఇరాన్కి అనుకూలంగా ఇండియా స్పందించింది. సో ఇరాన్ యొక్క ఇరాన్ దాని కృతజ్ఞతగా ఇండియాకి thanks కూడా చెప్పడం జరిగింది. మీరు మా ఇరాన్కి సానుకూలంగా మీరు స్పందించారు, తీర్మానానికి సానుకూలంగా మీరు ఓటేసినందుకు మీకు ధన్యవాదాలను మన దేశానికి కూడా చెప్పడం జరిగింది. గత నెక్స్ట్ టూ వీక్స్లోనూ ఇరాన్లో యొక్క పరిస్థితులు చక్క చక్కబడితే లేకపోతే ఇరాన్ మీదకి అమెరికా దాడి చేస్తుందో మనం వేచి చూడవలసిన అవసరం ఉంది.